అంటూ ఉంటారు. కాలచక్రం ఎలాంటి వలంటే ఎవరైనా అందులో ఒకసారి ఇరుక్కుంటే వాళ్లు దాని నుంచి బయటికి రావడం అసాధ్యమవుతుంది. నిజానికి కాల్గఢ్ అనే ఒక గ్రామంలో ప్రతి సంవత్సరం భూమి అలాగే ప్రకృతి మూలాలను గౌరవిస్తూ ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ ఉండేవారు. ఈసారి ఈ బాధ్యత మీరా ఇంట్లో వాళ్లకి అప్పగించడం జరుగుతుంది. కాని అప్పుడే మీరా వల్ల ఒక పొరపాటు జరుగుతుంది. దానితో ఊరి భవిష్యత్తు మారిపోతుంది. రండి పంతులుగారు, పూజకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పిన్ని మాట విన్న తర్వాత పంతులుగారు పూజా మండపానికి చేరుకుంటారు. కాని అక్కడికి చేరుకోగానే ఆయన కోపానికి గురవుతారు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏమైంది పంతులుగారు?
ఈ పూజ ప్రకృతిని గౌరవించడం కోసం చేసేదే కదా. మరి నేను ఏదైతే ప్రాచీన గడియారాన్ని ఇచ్చానో అది ఎక్కడుంది? అది ఇక్కడ ఎందుకు లేదు?
ఏంట్లేదు?
వీలైనంత త్వరగా ఆ గడియారాన్ని వెతికి తీసుకురండి. ఎందుకంటే ఆ గడియారం సమయానికి దొరకపోతే, పూజ కనుక ఆ ముహూర్తానికి మొదలవ్వకపోతే దానికి అందరూ శిక్ష అనుభవించాల్సి ఉంటుంది.
పంతులుగారి మాట విని ఊరంతా కూడా భయాందోళనకు గురవుతుంది. ఆ మధ్యలో, పిన్ని, మీరా ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? ముందు ఈ విషయం చెప్పు. నిన్న నేను నీకు ప్రకృతి మూలాలకు సంబంధించిన వస్తువులన్నీ ఇచ్చాను, జాగ్రత్తగా పెట్టమని, గుర్తుందా? అవును పిన్ని. మరి వాటన్నిటిలో ప్రాచీనమైన గడియారం ఉండాలి, అదేమైంది? అదిక్కడ లేదు. అది లేకపోతే పూజ అసంభవం. మీరా చెప్పు, నువ్వు దాన్ని ఎక్కడ పెట్టావు? పిన్ని, అది నిజానికి. ఏంటి నిజానికి? నువ్వే గందరగోళమూ చెయ్యలేదు కదా? పిన్ని, అది ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు పడిపోయాను. ఆ ప్రాచీనమైన గడియారం కింద పడి పగిలిపోయింది. ఏంటి, పగిలిపోయిందా? భగవంతుడా, ఈ పిల్లతో నేను ఏం చెయ్యాలి? ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యలేదు. లేదు, తప్పు నాదే. నేను నీలాంటి ముదనష్టపు దాన్ని నమ్మకుండా ఉండాల్సింది. నీకసలు కొంచెం కూడా సిగ్గులేదా? పుట్టిన వెంటనే నువ్వు మీ అమ్మా నాన్నలను మింగేశావు. ఇప్పుడు ఊరంతటినీ కూడా మింగేస్తావా?
ఇక చాలు, నువ్వు ఆపుతావా? ప్రతిసారి నువ్వు వాళ్ళ తల్లిదండ్రుల గురించి మాట్లాడి తన గాయాన్ని రేకెత్తించే అవసరమేమీ లేదు.
ఆ మీరు తననే కదా వెనకేసుకొస్తారు. కాని ఇవాళ్ల తనేదైతే తప్పు చేసిందో దానికి మనం అందరం అనుభవించాల్సి వస్తుంది. అప్పుడే ఆకాశం పచ్చగా మారిపోతుంది. అన్ని వైపుల నుంచి గాలులు వీచటం మొదలవుతాయి. ఆకాశం నుండి ఒక దూత ప్రత్యక్షమవుతాడు.
ప్రణామాలు. ప్రణామాలు పంతులు గారు. చెప్పండి, మీరిక్కడికొచ్చారేమిటి? రావాల్సొచ్చింది పంతులు గారు. ఇవాల్టి ఈ పూజ ఈ ప్రకృతి కోసం అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తాము. కానీ మీరందరూ దానిని నాశనం చేశారు. అందుకే మీరందరూ ఇప్పుడు దీనికి శిక్ష అనుభవించి తీరాల్సి ఉంటుంది.
లేదు లేదు లేదు, చూడండి, తప్పు నా వల్ల జరిగింది. నా కారణంగా ఊరి వాళ్లకు శిక్ష విధించకండి.
లేదు, మీరందరూ శిక్షను అనుభవించి తీరాల్సిందే. ఇవాల్టి నుంచి మీరందరూ సమయానికి చెందిన కాలచక్రంలో బందీలుగా ఉంటారు. ఇదే నేను మీకు విధించే శిక్ష. ఏంటి?
ఏంటి, సమయం యొక్క కాలచక్రమా?
సమయం యొక్క కాలచక్రమా?
అలా చూస్తూ చూస్తూ అంతా మారిపోతుంది. అందరూ ఉన్నట్టుండి స్పృహ తప్పి పడిపోతారు. మరుసటి రోజు ఉదయం అందరూ లేచేసరికి చమత్కారం జరుగుతుంది. అందరూ ఏదైతే జరిగిందో అది మర్చిపోతారు. మళ్లీ అదే పూజా రోజు వస్తుంది. అందరూ పూజకు ఏర్పాట్లు మొదలు పెడతారు. మీరా తన పిన్నికి పూజ కోసం సాయం చేస్తుంటుంది. ఆ ప్రాచీనమైన గడియారం మళ్లీ పగిలిపోతుంది. ఇదంతా ముందు కూడా జరిగింది. ఇక ఇది మళ్లీ మళ్లీ జరుగుతుంది. ఊరి వాళ్లందరూ కాలచక్రంలో ఇరుక్కుపోయారు. కాని అప్పుడే ఒకరోజు, పిన్ని మీరేం కంగారు పడకండి, నేనీ గడియారాన్ని జాగ్రత్తగా తీసుకొస్తాను. కాని ఉన్నట్టుండి ఎందుకో తెలీదు మీరా మనసు దిగులు పడుతుంది. తనకి మళ్లీ మళ్లీ అనిపిస్తుంది తనేదైతే అంటోందో అది ముందు కూడా అనింది అని. తనకెలా అనిపిస్తుందంటే తన మనసు తనతో ఏదో చెప్పాలనుకుంటోంది అని. ఇది ఇదంతా ఏం జరుగుతోంది? ఏదో గందరగోళం ఉందని నాకెందుకు అనిపిస్తోంది? ఇదంతా అబద్ధం. నేను నిజమైన జీవితాన్ని బతకడం లేదు. ఎందుకిలా అనిపిస్తోంది? మీరాకి అర్థమైపోయింది తను ఇరుక్కుంది అని. కాని దురదృష్టవశాత్తు తను ఏమీ చెయ్యలేదు. అప్పుడే తలుపు దగ్గర మీరా కాలు స్లిప్ అవుతుంది. తను గడియారంతో పాటు పడిపోతుంది. మీరా కళ్ల ముందే ఆ ప్రాచీనమైన గడియారం మళ్లీ ముక్కలవుతుంది. లేదు! తన కళ్ల ముందే గడియారం ముక్కలు ముక్కలైపోతుంది. అప్పుడే తనకంతా గుర్తొస్తుంది, మొత్తం ఊరంతా ఒకటే రోజు కాలచక్రంలో ఇరుక్కుంది అని. నాకు గుర్తొచ్చింది, నాకంతా గుర్తొచ్చింది. నా వల్ల పొరపాటు జరిగింది, నా వల్ల చాలా పెద్ద పొరపాటు జరిగింది. పాపం మీరా, తన ద్వారా జరిగిన ఈ పొరపాటుకి తను చాలా దిగులు పడుతుంది. తనకసలేమీ అర్థం కాదు ఏం చెయ్యాలి అని. అప్పుడే తన తల బరువెక్కుతుంది. ఆకాశం మళ్లీ పచ్చగా మారుతుంది. మీరా కంగారు పడుతుంది. కాని అప్పుడే తనకి ఒకటి గుర్తొస్తుంది.
మీరందరూ శిక్షను అనుభవించాల్సిందే. ఇవాల్టి నుంచి మీరందరూ సమయం యొక్క కాలచక్రంలో బందీలుగానే ఉంటారు. అదే మీ శిక్ష. ఏంటి?
ఏంటి,
ఏమిటి సమయం యొక్క
సమయం యొక్క
సమయం యొక్క
కాలచక్రమా?
కాలచక్రమా?
కాలచక్రమా? లేదు లేదు, అలా చెయ్యకండి. నేనేదైతే చేశానో అందులో వీళ్ల తప్పు ఏమీ లేదు. నా తప్పుకి నిర్దోషులకు శిక్ష విధించడం అన్యాయమవుతుంది. దయచేసి మీ భవిష్యవాణిని వెనక్కి తీసుకోండి. వీళ్లందరికీ విముక్తి కలిగించండి.
ఒక్కసారి అన్నదాన్ని వెనక్కి తీసుకోవడం కుదరదు. కానీ నువ్వు చేసిన దానికి గనక నువ్వు పశ్చాత్తాప పడుతున్నావు అంటే, నిజంగానే నువ్వు ఈ ఊరిని విడిపించాలనుకుంటే నీ దగ్గర ఒక మార్గం ఉంది.
మీ ఊరికి చెందిన ఆ మందిరంలో ఒక గ్రంథాలయం ఉంది. అక్కడ కాలచక్రం అనే ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకంలో విశేష మంత్రాలన్నీ ఉన్నాయి. నువ్వు ముక్కలైన ఈ గడియారాన్ని రక్షాకవచంగా మార్చి అందులో పెట్టాలి. ఇక సరైన ముహూర్తంలో ఆ మంత్రం చదవాలి. ఈ గడియారం తన మూల స్వరూపానికి వచ్చినప్పుడు ఈ ఊరంతా కాలచక్రం శాపం నుండి విముక్తి పొందుతుంది.
ధన్యవాదాలు, మీకు ధన్యవాదాలు. కానీ మీరిప్పుడే కదా చెప్పారు భవిష్యవాణి ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు అని. మరి ఊరికి నేను విముక్తి ఎలా కలిగించగలను?
సరిగ్గా అన్నావు, భవిష్యవాణి మారదు. కాని ఒకవేళ నువ్వు చేసిన దానికి పశ్చాత్తాపగానక పొందితే, మనస్ఫూర్తిగా ఊరి వాళ్లకు విముక్తి కలిగించాలి అనుకుంటే నువ్వు నీ ఆత్మతో పోరాడాల్సి ఉంటుంది. నువ్వు స్వయంగా నిజం నుంచి జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఏ రోజైతే నీ మనసు నీకు అనుభూతి కలిగిస్తుందో, ఏ జీవితాన్నైతే నువ్వు జీవిస్తున్నావో అది అబద్ధమని ఆ రోజు నీకు అంతా గుర్తొస్తుంది. అప్పుడు నువ్వు అలాగే ఈ ఊరు విముక్తిని పొందుతారు.
గుర్తొచ్చింది, నాకు గుర్తొచ్చింది. నేను గుడికి వెళ్ళాలి. మీరా పరిగెత్తుకుంటూ ఆ గడియారాన్ని తీసుకుని గుడి దగ్గరికి వెళ్తుంది. అక్కడ తనకి కాలచక్రం పుస్తకం దొరుకుతుంది. దొరికింది! ఆ పుస్తకాన్ని తీసుకుని తను తిన్నగా పూజా మందిరానికి చేరుకుంటుంది. అక్కడ తను చూసేసరికి ఊరి వాళ్లందరూ పిన్ని, బాబాయ్, పంతులుగారు పూజకి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఆగండి! ఊరి వాళ్లందరూ మీరాని ఆశ్చర్యంగా చూస్తారు. కాని మీరా ఒక్క క్షణం కూడా వృధా చెయ్యదు. తను అందరికీ నిజం చెప్పేస్తుంది. గడియారం ముక్కలవటం, దూత ఇచ్చిన శాపం, కాలచక్రం పుస్తకం, ఊరివాళ్ల విముక్తి. అందరికీ మతిపోతుంది. కాని మీరాకి గుర్తుంది ముహూర్త సమయం దాటిపోతోంది అని. తను పరిగెత్తుకుంటూ మండపం మధ్యలోకి వెళ్లి చేరుకుంటుంది. రక్షా కవచాన్ని సిద్ధం చేస్తుంది. గడియారం ముక్కలను అందులో పెట్టి మంత్రాలను చదవటం మొదలు పెడుతుంది. కాలాయ తస్మై నమః, కాలాయ తస్మై నమః, కాలాయ తస్మై నమః. అప్పుడే అద్భుత సంఘటన జరుగుతుంది. ఆకాశం నీలిరంగులోకి మారిపోతుంది. గాలులు వేగంగా వీస్తాయి. ఊరి వాళ్లందరూ స్పృహ కోల్పోతారు. ఆకాశంలో గుండ్రటి చక్రంలో రాత్రి పగలు తిరుగుతూ ఉంటుంది. ఇక చివరికి మీరా మంత్రం సమాప్తమవ్వగానే గడియారంలోని ముక్కలన్నీ స్వయంగా అతుక్కుంటాయి. మీరా కూడా స్పృహ కోల్పోతుంది. కాని చివరికి గెలుపు మీరా స్వచ్ఛమైన మనసుదే అవుతుంది. కాసేపటి తర్వాత ఆ ఊర్లో కొత్త సూర్యుడు ఉదయిస్తాడు. ఒక కొత్త రోజుతో ఊరికి శాపం నుంచి విముక్తి కలుగుతుంది. ఈ కథ జబల్పూర్కి చెందిన రాజ్ది. తను సోషల్ మీడియాలో ఎంతో ఫేమస్ అయిపోయాడు. తనకంటూ తన దగ్గర ఒక పెద్ద ఇల్లుంది, మంచి బైక్ ఉంది, మంచి కుటుంబం ఉంది, సంతోషకరమైన జీవితం ఉంది.
హలో my Insta fans, ఎలా ఉన్నారు మీరందరూ? నాకైతే నడుస్తుంది జీవితం కదా, గడిచిపోతుంది. ఓ నాయను, చూస్తుంటే నా ప్రియమైన ఫ్యామ్ జీవితం కాస్త నెమ్మదిగా బోరింగ్గా నడుస్తున్నట్లుంది. కానీ don't worry, నేనున్నాను కదా మీ అందరితో పాటు. నీ ఫ్రెండు, మీ ఎంటర్టైనర్. నేను మిమ్మల్ని ఎప్పటికీ కూడా ఒంటరిగా వదలను. ఎంతైనా మీ మొహంలో చిరునవ్వు తీసుకురావడమే నా పని. అందుకని నన్ను ఇలాగే ఫాలో అవుతూ ఉండండి, నా రీల్స్ని చూస్తూ ఉండండి, సరేనా? ఓకే మరి, బాయ్, టేక్ కేర్.
రాజ్ జీవితం ఇలాగే గడుస్తూ ఉంది. కాని ఒక్కోసారి ఏదైతే కనిపిస్తుందో అది వాస్తవానికి నిజం కాదు. రాజ్, రాజ్ బాబూ ఎక్కడున్నావు?
ఆ అమ్మా, వస్తున్నానమ్మా. ఏమైంది?
బాబూ, అది నాన్న నీ బైక్ తాళం అడుగుతున్నారు. కొనుక్కోవడానికి ఎవరో వచ్చారట.
సరేనమ్మా, ఇదిగో తాళం.
నా ప్రియమైన బాబు రాజ్, నాకు తెలుసు నీకెంతో ఇష్టమైన బైక్ని అమ్మేస్తే నీకు చాలా బాధగా ఉంటుంది. కానీ మనం ఏం చెయ్యగలం? అప్పుంది, అప్పు తీర్చాలి కదా.
అమ్మా, నువ్వెందుకిలా మాట్లాడుతున్నావు? నువ్వు నాన్నగారు కలిసి నాకు ఆ బైక్ కొనిచ్చారు. కానీ ఇవాళ నాన్న చాలా కష్టాల్లో ఉన్నారు. అలాంటప్పుడు ఈ బైక్ నా దగ్గర పెట్టుకుని నేనేం చేయాలి చెప్పండి? నేను ఆ బైక్ని చాలా బాగా వాడాను, అందుకని నాకు ఏ బాధ లేదు. మీరేం కంగారు పడకండి.
రాజ్ మాటలు విన్న తర్వాత వాళ్ళమ్మ మనసుకి ప్రశాంతత కలుగుతుంది. తన కొడుకుకి ఎంతో ప్రేమగా ఇచ్చిన బైక్ని అమ్మేయటం తనకి కూడా చాలా బాధాకరంగా ఉంటుంది. భగవంతుడు నీకు మంచి చేస్తాడు బాబు, చూస్తూ ఉండు. నువ్వు జీవితంలో ఏది కోరుకున్నా సరే అది నీకు దక్కుతుంది.
తప్పకుండా అమ్మా, నువ్వు ఇలాగే నవ్వుతూనే ఉండు, నన్ను ఆశీర్వదిస్తూ ఉండు. బైక్ అయితే అమ్మేశాను, కానీ రేపటి నుంచి కాలేజీకి ఎలా వెళ్ళాలి? బస్సులో వెళ్తే నేను అందరికీ తెలిసిపోతుంది నేను ధనవంతుని కాదు అని. నా జీవితం, సోషల్ మీడియా అంతా కూడా అబద్ధం అనుకుంటారు. భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయాలి?
నిజానికి విషయమేంటంటే రాజ్ చిన్నప్పట్నుంచి పేదరికంలోనే గడిపాడు. కాని జిల్లాలో అన్నిటికంటే ఖరీదైన కాలేజీలో చేరిన తర్వాత అంతా మారిపోయింది. తన బట్టలు సింప్లిసిటీని చూసి మిగతా పిల్లలు తనకి దూరంగా ఉంటారు. ఎందుకంటే తను వాళ్లలాగా ధనవంతుడు కాదు.
మా కాలేజీ వల్ల నేను పూర్తిగా విసిగిపోయాను. రోజు వెళ్ళాలి, కూర్చోవాలి, చదవాలి, సైలెంట్గా ఇంటికి రావాలి. ఎవరు కూడా నాతో మాట్లాడరు, కనీసం నా వైపు కూడా చూడరు. అసలు నేనేం చేయాలి?
తన ఒంటరితనం నుండి బయటపడటానికి తను సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పటం మొదలుపెట్టాడు. తను ధనవంతుడని చెప్తాడు. డబ్బులను దాచిపెట్టుకుని ధనవంతుల్లాగా బట్టలు కొ ఒక పాత బైకు కొంటాడు. తన జీవితాన్నే మార్చేసుకున్నాడు. ఆ కారణంగా సోషల్ మీడియాలో అలాగే నిజ జీవితంలో కూడా తనకి స్నేహితులేర్పడతారు.
భలే, మొత్తానికి అంతా సర్దుకుంది.
కాని అంటారు కదా, అబద్ధం ఎక్కువ రోజులు నిలబడదు అని. అప్పు వల్ల రాజ్ తన బైక్ని అమ్మేయాల్సొచ్చింది. ఇప్పుడు తను కాలేజీకి వెళ్లటం కూడా మానేస్తాడు.
ఇంతకీ నువ్వు రాజ్ని ఎక్కడైనా చూసావా? ఈ మధ్య కాలేజ్కి రావడం లేదేంటి?
అవును, నేను తనకు ఎన్నో మెసేజ్లు చేశాను, కాల్ చేశాను, కానీ తను దేనికి కూడా సమాధానం ఇవ్వలేదు. సోషల్ మీడియాలో కూడా పోస్టులు లేవు. ఏదైనా గందరగోళం జరిగి ఉంటుందా?
అయితే మాత్రం మనకేంటి? ఇది తన జీవితం, మనమేం చెయ్యగలం? పాపం రాజ్ స్నేహితుల కోసం తను ఎంతో చేశాడు. కాని ఆ స్నేహితులు తనని పట్టించుకోలేదు. ఇప్పుడు రాజు సైలెంట్గా తన దుకాణంలో పనిచేయటం మొదలుపెట్టాడు. కాని మళ్లీ ఒకసారి ఒంటరితనం తనని తొలిచేసింది. ఒకరోజు అర్ధరాత్రి వేళ ఇంటికి వెళ్లేటప్పుడు రాజ్కొకటి విచిత్రంగా అనిపిస్తుంది.
అరే, ఇదేంటి ఈ రిక్షా ఇంత విచిత్రంగా ఎందుకుంది? ఎందుకంటే ఇది మామూలు రిక్షా కాదు. నేను దీనిని స్వయంగా డిజైన్ చేశాను. ఇది నా ప్రియమైన రిక్షా. బయటికి బలంగా ఉంటుంది, కానీ లోపల శుతి మెత్తగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. సరే చెప్పు బాబు, నువ్వెక్కడికి వెళ్ళాలి? నేను నేను మా ఇంటికి వెళ్ళాలి. ఇంటికా? సరే అయితే వచ్చి కూర్చో. నేను ఒక మాట చెప్పనా? చెప్పండి. నువ్వెందుకో దిగులుగా కనిపిస్తున్నట్లున్నావు. పేదవాళ్ల జీవితంలో ఏదైనా బాగుంటుందో చెప్పు. నీకు ఎందుకు అంత నిరాశ? చేతులు కాళ్ళు క్షేమంగానే ఉన్నాయి కదా, పని చేస్తున్నావు, కడుపు నిండా తింటున్నావు, అది చాలదా? అవును, ఇది చాలదు. బతకటం మాత్రమే సరిపోదు. రోజువారీ సమస్యలతో నేను విసిగిపోయాను. ఎంత ప్రయత్నం చేసినా ఏమీ మారడం లేదు. ఆ, నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అనుకుంటున్నా. మీకేం తెలుసు, నాకు చాలా అప్పులున్నాయి, పేదవాణ్ణే. కానీ నాకు పెద్ద ధనవంతుల కాలేజీలో సీటు దొరికింది. జీవితం ఎకనైనా మారుతుందనుకున్నాను. కానీ ఇక్కడ అందరూ నా బట్టలు, జేబులో డబ్బులు మాత్రమే చూశారు. ఒంటరివాణ్ణి అయిపోయాను. ఆడంబర జీవితంలో చిక్కుకుపోయాను. ఇప్పుడు ఏదీ కూడా నిజమనిపించడం లేదు.
రాజ్ మాటలు విన్న తర్వాత రిక్షా అతను సైలెంట్ అయిపోతాడు. అతను నెమ్మదిగా రిక్షా నాపి రాజ్ వైపు తిరుగుతాడు.
నాకు తెలుసు నువ్వు ఏ సమస్య గురించి మాట్లాడుతున్నావో, అందుకే నేనొచ్చాను. అంటే అంటే చెప్పు నాకు, నీకు ఎలాంటి జీవితం కావాలి? ఏమని చెప్పాలి? ఒక పెద్ద భవనం కావాలి, దూదిలాంటి పరుపు, ఎటు చూసినా ప్రశాంతత. నాకు ఏ లోటు ఉండకూడదు. నాకు ఎల్లప్పుడూ రుచికరమైన భోజనం కావాలి. అమ్మ వద్దు, నాన్న వద్దు, కాలేజీ వద్దు, ఫ్రెండ్స్ వద్దు, నాకు ప్రశాంతత కావాలి.
రాజ్ మాట విన్న తర్వాత రిక్షా అతని మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది. అతను ఎప్పుడైతే రిక్షాని మళ్లీ స్టార్ట్ చేస్తాడో రిక్షా గాల్లోకి ఎగురుతుంది, గుండ్రంగా తిరుగుతుంది.
అరే, ఏం జరుగుతుంది?
ఉన్నట్టుండి ఆ రిక్షా చందమామ వైపు వెళ్లిపోతుంది, ఆకాశంలో మాయమైపోతుంది. రాజ్ భయపడుతూ రిక్షాని ఆపమని చెప్తాడు. ఎప్పుడైతే రిక్షా అతను బ్రేక్ వేస్తాడో ఇద్దరూ గట్టిగా నేలమీద పడతారు.
తప్పించుకున్నాం. కానీ నేను ఎక్కడికొచ్చాను? నువ్వు కావాలని కోరుకున్న చోటు ఇదే. పెద్ద భవనం, మెత్తటి మంచం. ఏంటి, నిజంగానా?
రాజ్ ఆ భవనంలోకి వెళ్తాడు. తను ఎలా అయితే కోరుకుంటాడో అన్ని వైపులా అటువంటి వాతావరణం, బట్టలు, ఆహారం అవే ఉంటాయి.
ఇవన్నీ నావా? నా కోసమా? అవును, ఇవన్నీ నీకోసమే. కానీ ఇవన్నీ మీరెలా చేశారు? మీరు ఏమైనా మెజిషియనా? <laughs> అయ్యుండొచ్చు.
అతను ఆ క్షణమే తనని మంత్రగాడి రూపంలోకి మార్చుకుంటాడు.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఏం పర్వాలేదు, నేను ముందే చెప్పాను కదా నేను నీకోసమే వచ్చానని. ఇప్పుడు ఎలా కావాలంటే అలా ఉండు. ఇప్పుడు ప్రపంచం నీ సొంతం. నేను వస్తాను మరి.
రాజ్ ఇప్పుడు ఆ అద్దాల మేడలో ప్రశాంతంగా ఉంటాడు. తనకి దేనికి కూడా లోటు లేదు.
భలే, ఇదే జీవితం అంటే.
రోజులు గడుస్తాయి. రాజ్ ఆ ప్రపంచంలో మైమరచిపోతాడు. కాని మనం అనుకున్నట్టు అబద్ధపు ప్రపంచం ఎక్కువ రోజులు నడవదు. కొన్ని రోజుల తర్వాత రాజ్ ఆ కలల ప్రపంచంతో విసిగిపోతాడు. తనకి వాళ్ళమ్మ, నాన్న గుర్తొస్తారు.
భగవంతుడా, నేను ఇక్కడే ఇరుక్కుపోయాను. నాకు నా పాత జీవితమే కావాలి. నాకు అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలని ఉంది. మీకు వినిపిస్తుందా మెజిషియన్? నేను ఇంటికి వెళ్ళాలి, పంపించండి.
అప్పుడే ఆకాశంలో నుంచి ఆ మ్యాజిక్ రిక్షా అక్కడికొస్తుంది. దానిలో మ్యాజిషియన్ కూడా ఉంటాడు.
మీరు వచ్చేసారా? చూడండి, నాకు ఇంటికి వెళ్ళాలని ఉంది. నాకు నా పాత జీవితమే కావాలి. నేనైతే ఇదే కోరుకున్నాను. నీ జీవితంలో కష్టాలున్నాయి, కానీ నువ్వు వాటితో పోరాటానికి బదులు అబద్ధాన్ని ఆశ్రయించావు. నువ్వు మీ అమ్మా నాన్నలకు మొహం చాటేశావు, నీ గుర్తింపును వదిలేశావు. నేను ఇదంతా కూడా నీకు బుద్ధి చెప్పడం కోసమే చేశాను. నీకిప్పుడు మీ ఇంటికి వెళ్లే సమయం వచ్చేసింది. పద, త్వరగా వచ్చి నా మ్యాజిక్ రిక్షాలో కూర్చో. నేను నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను.
రాజ్ వెంటనే రిక్షాలో కూర్చుంటాడు. కొన్ని క్షణాల్లోనే తను ఇంటికి చేరుకుంటాడు. సంతోషాన్ని పొందటం కోసం అబద్ధాన్ని ఆశ్రయించటం ఎప్పుడూ కూడా నష్టదాయకమే అవుతుంది.